అయితే ఇగో మన ముదల్ నియోజకవర్గంలో ఏడిబిడి గ్రామం ఉన్నది కదా, ఇగో ఆడ మస్తు పెద్ద జాతర జరుగుతుంది అన్నమాట ప్రతి సంవత్సరము మన మల్లన్న దేవుడిది. ఇక అందులో భాగంగానే ఇగో ఇలా చూస్తున్నారు కదా, ఈడ మస్తు మంది ఇగో వందల వేల మంది జనము ఆ జాతర చూడడానికి వచ్చిండ్రు. అయితే ఇందులో భాగంగానే మన ఏడిబిడి గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామస్తులు, అదేవిధంగా వివిధ జిల్లాల నుంచి కూడా పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో ఈ విధంగా పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా అక్కడ కుస్తీల పోటీలను అయితే పోలీస్ బందోబస్తు మీద అక్కడ ఈ విధంగా నిర్వహించడం జరిగింది. ఈ పలువైన పైలవన్ అయితే చూడండి ఎట్లా ఇగో తొడగొడుతున్నాడో, ఇక ఓలు పడతారో ఏమో, అర్ అర్ పా ఇగో పాడా ఇగో ఇక ఇగో చూడండి, ఇగో మందిలో కూడా ఇగో వీళ్ళు పైలవాళ్ళు ఈడుస్తలేరు కదా, అయ్యో ఓలు ఎత్తేస్తారు ఏమో కానీ ఇగో వీళ్ళు మందిరం పోయి పట్టుకున్నారు. ఇక ఈడ ఇగో కాళ్ళ కాలు వేసి అన్న ఓలు పడతారో ఇగో పడతారా బాపు, ఇక పడ్డాడు. ఇగో ఇట్లా పైన వాళ్ళు ఒక్కరికి మించి ఒక్కరు ఇట్లా కుస్తీల పోటీలు పెట్టుకుంటా ఆడ ఇగో ఈ కుస్తీల పోటీలు అయితే ఆడ నిర్వహించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగా ఇది లాస్ట్ కుస్తీ అన్నమాట. ఇక ఈ లాస్ట్ కుస్తీలో అక్కడ చివరికి ఇగో ఈ పైలవాన్ అయితే ఇగో గెలిచిండు. ఇట్లా డప్పు సప్పులతోటి మల్లన్న జాతర దగ్గర అక్కడ మల్లన్న దగ్గర తీసుకెళ్ళి చేతుకు కడియారం పెట్టి ఇక అట్లానే గెలిచినందుకు అక్కడ డబ్బులను కూడా ఈ విధంగా వాళ్ళకు ఆ పైలవానికి ఇవ్వడం జరిగిందన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ మన మార్కెట్ కమిటీ చైర్మన్ మన రా ఏదైతే ఆనందరావు పటేల్ గారు అక్కడ అతని చేతుల మీదకి ఇవ్వడం జరిగింది. ఇక అక్కడ ఆకలైన వాళ్ళు ఈ విధంగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. కాబట్టి కడుపు నిండా అన్నం తిని ఇక అక్కడ మల్లన్న దగ్గర వచ్చి ఈ విధంగా భక్తులందరూ మొక్కుకుంటున్నారన్నమాట. అయితే మల్లన్న యొక్క మన ప్రత్యేకత ఏమంటే అక్కడ మొక్కుకున్న వాళ్ళకు ఖచ్చితంగా ఏదో ఒకటి అక్కడ ఇక ఈ విధంగా నెరవేరుస్తారన్నమాట. ఇక ఈ విధంగా చూడండి ఎట్లా మనసు పెట్టి మొక్కుకుంటున్నారు. వాళ్ళకైతే ఖచ్చితంగా దేవుడు ప్రత్యక్షమవుతాడు. దీపగండము, అదేవిధంగా అక్కడ ధ్వజస్తంభము, అదేవిధంగా అక్కడనే ఏర్పాటు చేసినటువంటి మనకి ఏదైతే అగ్నిప్రవేశ గుండం ఉంటుందో ఇక్కడ పూజ కార్యక్రమం నిర్వహించి కొబ్బరికాయతో కొట్టిల్లన్నమాట. ఇక దాని తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే అగ్నిప్రవేశ గుండం ఉంటుందో అక్కడ ఇగో దాన్ని దాదాపు వంద సంవత్సరాల నుంచి అక్కడ ఈ అగ్నిప్రవేశ గుండం ఏదైతే ఉంటుందో అది నిర్వహిస్తూ ఉన్నారు. అయితే అక్కడ ఆ మట్టిని ఏదైతే అక్కడ కాలిపోయిన బురదను మాత్రం తొలగించారు, అక్కడనే ఉంటుంది. మళ్ళీ ఇగో ఈ విధంగా కార, బుంది, లడ్డు ఈ విధంగా బజార్లో అయితే అక్కడ అంగడ్ల మనకు జాతరలో ఈ విధంగా రంగురంగుల ఇగో బొమ్మలు, అంతేకాకుండా కుంకుమ ఆడపడుచులకు, అదే కాకుండా దేవుళ్ళ ఫోటోలు కూడా ఇగో ఇంట్లో పెట్టుకోవడానికి ఆడ మల్లన్న దేవుడు, అదేవిధంగా అక్కడ ఇగో యువకులు అయితే మంచి మంచి ఇగో వాచ్లు, ఇగో మెడల గొలుసులు, ఇగో చష్మలు గట్లా చూస్తున్నారు. ఇక ఈ అన్న అయితే కార అమ్ముతున్నాడు ఇక్కడ. ఇక అంతేకాకుండా ఆడపడుచులు ఇగో చూడండి ఇక్కడ మంచిగా ఈ విధంగా గాజులు, చైన్లు ముక్కుకు చెవులకు ఇట్లా పెట్టుకునేట్టు తీసుకున్నారు. అంతేకాకుండా ఇగో ఈ అమ్మ ఆడ ఇగో గాజులు అయితే తీసుకుంటున్నది. ఈ విధంగా అక్కడ వచ్చినటువంటి ఆడపడుచులు కొన్ని వందల మంది ఈ విధంగా ఆ జాతరలో పాల్గొని ఈ విధంగా బ్యాగులు ఈ విధంగా ప్రతి ఒక్కటి తీసుకొని అక్కడ మల్లన్న యొక్క సన్నిధిలో వెళ్ళి మల్లన్న ఆశీర్వాదం తీసుకుంటారు. ఇక పెద్ద మొత్తంలో అక్కడ జాతర అయితే ఇంకొక రోజు ఉంటుంది, ఆడపడుచుల జాతర. మీరు వెళ్ళి అక్కడ ఆ జాతరలో మీరు కూడా పాల్గొచ్చు. ఇక అక్కడ నుంచి శివుని యొక్క లింగాలు ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇక్కడ రంగురంగులతో కూడినటువంటి శివుని యొక్క లింగాలు, మల్లన్న లింగాలు. అదేవిధంగా అక్కడ మనకి ఏదైతే ఈ అగ్నిగుండ ప్రవేశం ఉంటుందో అక్కడ అక్కడ ఏర్పాటైతే చేయడం జరిగింది, తయారైపోయింది. అప్పటి వరకు మన ఎంఆర్ఓ గారు కూడా అక్కడ శ్రీకాంత్ సార్ వచ్చారు. ఆయన కూడా అక్కడ ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఇక ఈ తాత పెద్ద మనిషి కాబట్టి అక్కడ గుండంలో ఏర్పాట్లను చూసుకోవడం జరిగింది. అక్కడ పెద్ద పెద్ద కట్టెలు తీసుకొచ్చి అక్కడ పెట్టడం జరిగింది. ఈ కట్టెల మీద ఇక వత్తులు పెట్టి అక్కడ మన తాత అయితే ఇక ఇక్కడ ఈ అగ్నిగుండ ప్రవేశానికి అక్కడ ముహూర్తం పెట్టడం జరిగిందన్నమాట. ఇక ఇక్కడ ఈ అగ్నిగుండ ప్రవేశంకు నిప్పు పెట్టి ఈ విధంగా అక్కడ భగభగ మండే నిప్పు కణికలను తయారైతే చేస్తున్నారు. ఇక అంతలోనే కూడా చూడండి, ఇగో వందల వేల మంది లక్షల మంది భక్తులు ఇక్కడ ఈ విధంగా ఈ ధూమ్ధామ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. శిరీష మరియు రాము బృందం చేత ఇక్కడ ఆట పాటలతోటి అక్కడ వచ్చినటువంటి భక్తులకు అందరికీ అక్కడ మనో మనోరంజాన్ని కల్పిస్తున్నారన్నమాట. అయితే ఈ విధంగా శిరీషక్క అయితే మంచిగా ఇగో డ్యాన్స్ స్టెప్పులు వేసుకుంటా మంచి పాటలు పాడింది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో వివిధ గ్రామం నుంచి, జిల్లాల నుంచి పెద్ద మొత్తంలో భక్తులు పాల్గొంటారు.